మంత్రాలయం రాఘవేంద్ర స్వామివారి హుండీ ఆదాయం రోజురోజుకి గణనీయంగా పెరుగుతోంది. ధనుర్మాసంలో గురు రాఘవేంద్ర స్వామివారి మఠాన్ని పెద్ద సంఖ్యలో భక్తులు సందర్శించారు. ఈ క్రమంలో కేవలం ఒక్క నెలలోనే రికార్డు స్థాయిలో హుండీకి ఆదాయం సమకూరింది. ఏకంగా 4,80,33,000 వచ్చినట్లు మఠం అధికారులు తెలిపారు. స్వామివారి మఠానికి కేవలం భారతదేశం నుంచే కాకుండా దేశ విదేశాల నుంచి వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. దీంతో విదేశీ నగదు కూడా హుండీలో భారీగానే చేరుతోంది. బంగారం, వెండి కూడా పెద్ద మొత్తంలో సమర్పించారు భక్తులు. 2024 డిసెంబర్ నెల 8 రోజుల పాటు 2025 జనవరి 22 వరకు సంబంధించిన 30 రోజుల హుండీని మఠ గురురాజాంగణ భవనంలో దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో కట్టుదిట్టమైన భద్రత, సీసీ కెమెరాల నిఘా మధ్య హుండీల్ని లెక్కించినట్లు తెలిపారు. 4,80,33,154 నగదుతో పాటు 1780 గ్రాముల వెండి, 42 గ్రాముల 270 మిల్లీగ్రాముల బంగారం, వివిధ దేశాల డాలర్లు వచ్చినట్లు తెలిపారు.